This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా ఎన్ఆర్ఐస్ ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఎలా స్టార్ హెల్త్ పాలసీస్ తీసుకోవచ్చు, ఎన్ఆర్ఐస్కి ఎలాంటి ప్రత్యేకమైన వీళ్ళు ఏర్పాట్లు చేశారు, వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు, ముఖ్యంగా వాళ్ళు స్టార్ హెల్త్ పాలసీ తీసుకోవడంలో ఎన్ఆర్ఐస్కి ఏ విధంగా అద్భుతమైన సర్వీసులు అందజేస్తున్నారు అనేది Star Health Insurance senior sales manager Anil Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈరోజు మనం చూస్తున్నాం, చాలామంది ప్రతి విలేజ్ నుంచి కూడా, సిటీ నుంచి అయినా, మండల హెడ్ క్వార్టర్ నుంచి అయినా, ప్రతి ఫ్యామిలీలో కూడా ఈరోజు ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎక్కువ కూడా వాళ్ళ ఎడ్యుకేషన్, బేస్ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే అయిపోయిందో అప్పుడు ఇమీడియట్గా వాళ్ళు ఫారెన్ వెళ్ళటానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. అది యుఎస్ అన్నా, యూకేనా, కెనడా అన్నా, ఎక్స్వైజెడ్ ఎనీ కంట్రీ. బయటికి వెళ్ళి ఇంకొంచెం ఎక్కువ స్కిల్స్ మనం గెయిన్ చేద్దాం, ఇంకా స్కిల్ స్కిల్డ్ పర్సన్గా మనం గ్రో అవుదాం అనే ఇంటెన్షన్తో వాళ్ళు ఎక్కువ బయటకు వెళ్ళి ఎంఎస్ చేయడానికి, అక్కడే ప్రొఫెషనల్గా గ్రో అవ్వడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మనం కూడా మన ఫ్యామిలీలో కానీ మన బంధువుల్లో కానీ చూస్తూనే ఉంటాం. సో వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండిపోయి ఇక్కడ పేరెంట్స్ ఏంటి అనేది కొంచెం క్లోజ్ మానిటరింగ్ చేసుకోవటం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే దీంట్లో కూడా మనం ఎవరిని క్వశ్చన్ చేయలేం, ఎందుకంటే వాళ్ళు ప్రొఫెషనల్గా వాళ్ళు బిజీగా ఉంటున్నారు, వీళ్ళు ఇక్కడే స్టే చేస్తున్నారు కాబట్టి వీళ్ళు హెల్త్ని ప్రాపర్గా వీళ్ళు వాళ్ళు వాళ్ళ హెల్త్ని వాళ్ళు కొంత కంట్రోల్ చేసుకొని చేసుకోక దాన్ని మానిటర్ చేయక కొన్ని ఇబ్బందులు అవుతుంది. వీళ్ళు ఈ ఇలాంటి సమయంలో వీళ్ళు ఫ్యామిలీని అంతా వదిలేసి ఫారెన్ వెళ్ళిపోయి అక్కడ చదువుకుంటూ చిన్న చిన్న part times full time job చేసుకుంటూ ఎన్ని చేసిన డబ్బుని అనుకోని సంఘటన జరిగినప్పుడు ఆ డబ్బు అంతా ఇక్కడ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంది. ఎవరైతే ఎన్ఆర్ఐ అంటే I mean to say ఎక్కడైతే బయట సెటిల్ అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ నాకు ఒకటే ఒకటే రిక్వెస్ట్, మీ పేరెంట్స్ ఎవరైతే ఇక్కడ ఉన్నారో, మీ ఇన్లాస్ ఎవరైతే ఉన్నారో, మీ బ్రదర్స్ సిస్టర్స్ కజిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రొటెక్ట్ చే హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రొటెక్ట్ చేయండి. Because of ఏంటంటే ఫారిన్ కంట్రీస్లో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ కాబట్టి అక్కడ ఎటువంటి రిస్క్ జరిగినా అది మ్యాండేటరీ కాబట్టి అక్కడ కవర్ అయిపోతుంది మీకు. ఇక్కడ మనకి సో కంపల్సరీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటేనే ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి అదర్వైజ్ మన పాకెట్ మనీ పే చేయాలి. కాబట్టి ఇక్కడ నేను ఏంటంటే ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ పేరెంట్స్ ఇన్లాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి. మీరు ఎక్కడున్నా సరే మీరు పేమెంట్ అయితే చేయొచ్చు. మీరు కింద గతంలో మాట్లాడినట్టు మనం ఎక్కడున్నా సరే payment process, documentation, everything verification same ఉంటుంది. అంతాలో అంతా కూడా ఆన్లైన్ డిజిటల్ సర్వీసెసే కాబట్టి ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇస్తాం. ఆ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ద్వారా మీరు ఏ minute twenty four hours three sixty five days available ఉంటాము. మీరు మీ పేరెంట్స్ని హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రొటెక్ట్ చేస్తే మీరు అక్కడ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వీళ్ళ గురించి, వీళ్ళ హెల్త్ గురించి ఏదైనా అన్ఫార్చునేట్గా ఏమైనా అనుకోని సంఘటనలు జరిగినా మీరు ట్రీట్మెంట్ ఓన్లీ హ్యాపీగా అక్కడ ఉండి ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా అవుతుంది అనే పాయింట్ గురించి మీరు మానిటర్ చేస్తే ఎవ్రీథింగ్ కూల్గా ఉంటుంది. ఓన్లీ ఎన్ఆర్ఐ పీపుల్కి నేను రిక్వెస్ట్ ఏంటంటే మీ పేరెంట్స్ని, ఇన్లాస్ని హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రొటెక్ట్ చేసుకోమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.